Mega power star Ram Charan, stylish star Allu అర్జున్కు present సినీ ఇండస్ట్రీలో ఎంతటి ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రస్తుతం వీళ్ళిద్దరూ గ్లోబల్ స్టార్లుగా క్రేజ్ తెచ్చుకున్నారు. రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సినిమాతో ram charan క్రేజ్ అమాంతం పెరిగిపోగా, లెక్కల మాస్టర్ సుకుమార్ తీసిన పుష్ప సినిమాతో allu arjun క్రేజ్ మరింత పెరిగిపోయింది. దీంతో వీళ్ళిద్దరూ కలిసి ఒకే సినిమాలో నటిస్తే ఆ సినిమాకు క్రేజ్ ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయని మెగా అభిమానులు చర్చించుకుంటున్నారు. గతంలో ram charan allu arjun కాంబోలో ఎవడు అనే సినిమా వచ్చినా ఆ సినిమాలో ఇద్దరికీ కలిపి ఎలాంటి సన్నివేశాలు ఉండవు. allu arjun పాత్ర కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. అందుకే అభిమానుల దాహం తీర్చేందుకు అటు చరణ్ ఇటు అర్జున్ కలిసి మల్టీ స్టారర్ సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారు. ఈ సినిమాకు టైటిల్ కూడా ఖరారు చేసేశారు. ఈ విషయాన్ని స్వయంగా ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ రివీల్ చేయడంతో ఈ మల్టీ స్టారర్ సినిమా పక్కా అని అభిమానులు కూడా ఫిక్స్ అయిపోయారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఈటీవీలో ప్రసారం అవుతున్న ఆలీతో సరదాగా కార్యక్రమంలో నిర్మాత అల్లు అరవింద్ పాల్గొన్నాడు. ఈ సందర్భంగా ఆయన హోస్ట్ ఆలీతో తన మనసులోని కోరికను బయటపెట్టాడు. తనకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉందని, బన్నీ చరణ్తో మల్టీ స్టారర్ సినిమా చేయాలని ఉందని అల్లు అరవింద్ చెప్పాడు. ఈ సినిమాకు ఓ టైటిల్ కూడా రిజిస్టర్ చేసినట్టు రివీల్ చేశాడు. అది కూడా పదేళ్ల క్రితమే ఈ టైటిల్ రిజిస్టర్ చేసినట్టు వివరించాడు. ఈ టైటిల్ పేరు చరణ్ అర్జున్ అని, ఈ టైటిల్ ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూనే ఉన్నానని అల్లు అరవింద్ చెప్పుకొచ్చాడు. ఎప్పటికైనా తన ఆశ నెరవేరుతుందంటూ స్పష్టం చేశాడు. దీంతో అల్లు అరవింద్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. త్రిబుల్ ఆర్ సినిమాతో ram charan సంచలనం సృష్టించాడు. అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్తో అందరి మనసులు దోచుకున్నాడు. ఈ క్యారెక్టర్కు వరల్డ్ వైడ్గా ఫ్యాన్స్ ఏర్పడ్డారు. అంతేకాకుండా నార్త్ వాళ్ళంతా అల్లూరి సీతారామరాజు అంటే చరణ్నే చూపిస్తున్నారు. రాముడి గెటప్లో అక్కడి అభిమానులు ram charan చూసి ఊగిపోయారు. మరోవైపు పుష్ప సినిమాతో allu arjun సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఈ మూవీ ఏకంగా పలు దేశాల్లో సంచలనం సృష్టించింది. క్రికెట్ స్టార్స్ నుంచి రాజకీయ నాయకుల వరకు పుష్ప స్వాగ్తో అదరగొట్టారు. ఎక్కడ చూసినా తగ్గేదేలే అనే డైలాగ్ వినిపించేది. అంతలా ఈ సినిమా జనాల్లోకి వెళ్ళింది. ఇప్పుడు పుష్ప టూతో allu arjun మరింత సంచలనం సృష్టించేందుకు రెడీ అయిపోయాడు. అలాంటిది ఇప్పుడు చరణ్ అర్జున్ కాంబోలో సినిమా వస్తే ఆ సినిమా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, బాక్సులు బద్దలవ్వాల్సిందే అని అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.